హాయ్. మనిషి తన మిత్రుల్ని మారుస్తూ ఉంటాడు, సమయానుకూలంగా బంధువుల్ని మారుస్తూ ఉంటాడు. అయినా మనిషి ఆందోళనలోనే ఉంటాడు. ఎందుకంటే మనిషి తనను తాను మాత్రం మార్చుకోడు. ఈ విషయంపై ప్రముఖ ఉర్దూ కవి మిర్జా గాలిబ్ గారి కవితలో ఈ విధంగా అంటాడు. ఉమ్ర్ భర్ గాలిబ్ యహీ భూల్ కర్తా రహా, ఉమ్ర్ భర్ గాలిబ్ యహీ భూల్ కర్తా రహా, ధూల్ చెహరే పే థీ ఔర్ సాఫ్ ఆయినా కర్తా రహా. మరోసారి చదువుతాను. ఉమ్ర్ భర్ గాలిబ్ యహీ భూల్ కర్తా రహా, ధూల్ చెహరే పర్ థీ ఔర్ సాఫ్ ఆయినా కర్తా రహా. ఈ కవితని తెలుగులో అనువదిస్తే, జీవితమంతా గాలిబ్ ఇదే తప్పు చేస్తూనే ఉన్నాను, ధూళి నా మోముపై ఉన్నది కానీ అద్దం శుభ్రపరుస్తున్నాను. ఇది తెలుగు అనువాదం. ఈ గాలిబ్ గారి కవిత, ఈ గాలిబ్ గారి ఉర్దూ కవిత తెలుగు అనువాదం మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.